Hi friends
Hi friends, welcome.
hi friends welcome to my channel. ఈ రోజు అయితే మీకు పొద్దున్న వీడియో పెట్టాను కదా లాస్య డిబ్బీ గురించి, లాస్య చెప్పింది. సో పది నెలల నుండి దాస్తున్న డబ్బులు అనమాట రెండు డిబ్బీలోని. ఇదైతే ఇంకా పూర్తిగా నిండలేదు కానీ అవసరం కాబట్టి తీసేస్తున్నాం అనమాట. ఇది ఓన్లీ నోట్లు పది రూపాయలు ఇరవై రూపాయలు అలాంటివి ఉంటాయి కదా అదనమాట. ఇవంతా లాస్య డబ్బులే, లాస్య కోసం దాచిన డబ్బులే. దీనికి ఏమైనా కొనుక్కో అని ఇచ్చినప్పుడు కూడా బాగానే నేను దాచుకుంటాను, ఆ డిబ్బీలు ఉన్నాయి కదా అని పొదుపు చేసుకుంది అనమాట. వీటితోనైతే మేము లాస్ట్కి ఇప్పుడు వచ్చి చెవులు కూడా కొనలేదు. దీనికి ఇవి డబ్బులు ఎంత వచ్చాయో చూసి దాన్ని బట్టి చిన్న చెవులు అయితే చేపిద్దాం అనుకుంటున్నాను నేనైతే. సో చూద్దాం ఎంత వస్తుందో. ఫస్ట్ అయితే డిబ్బీలు పగలగొడతాం.
లాస్ట్ హాయ్ చెప్పమ్మా.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే డిబ్బీ ఓపెన్ చేసి చూస్తాము.
ఎంత ఉన్నాయో మీరు ఫుల్గా వీడియో చూడండి.
ఎంత ఉన్నాయో మీరు ఫుల్గా వీడియో చూడండి.
నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు.
నచ్చితే మాట లైక్ చేయడం మర్చిపోద్దు.
ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం.
ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం.
ఫస్ట్ ఇదా ఇదా
ఇది
ఫైన్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేసి చూద్దాం. చెప్పాను కదండి ఇదైతే ఫుల్ అవ్వలేదు కానీ అలా దగ్గరికి రమ్మని ముఖం చూపించు.
ఇంకా అక్క
ఆయనే తయారు చేశారనమాట ఈ డిబ్బీ. నేనే చేయమన్నాను, పెద్ద డిబ్బీ చేస్తే మొత్తం ఎక్కువ డబ్బులు నింపేద్దాము అనేసి అన్నాను, కానీ సగం కూడా అవ్వకుండానే నింపేస్తే తీసేసాను. చాలా ఎక్సైటింగ్ గా ఉంది లాస్య.
పోయ్యు
నువ్వే పడేస్తావు మర్చిపోయి. ఫ్రెండ్స్ చూడండి ఇన్ని కాయిన్స్. ఒకవేళ ఇది మొత్తం నిండిపోయింటే ఒక ఇన్ని కాయిన్స్ అవునేమో. అసలు కాయిన్స్ కూడా దొరకట్లేదు ఈ మధ్య, ఎక్కడ కూడా మొత్తం చాలా డిమాండ్ ఉంది కాయిన్స్ కి అయితే. నేను ఇవి కూడా అక్కడ ఇక్కడ షాపులో అడిగి అడిగి దాచాను అనమాట. సో ఇవి కాయిన్స్. ఫస్ట్ అయితే మొత్తం వేసిన తర్వాత అప్పుడు కౌంట్ చేద్దాం మనం. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది ఈ డిబ్బి అనమాట. ఇది ఎక్కడో పాత డిబ్బి. ఆ నేనే మళ్ళీ
ఇదిగో నాన్నదంట, నాన్నది.
అవునా అయితే ఇది మళ్ళీ నేను డెకరేట్ చేసి లాస్య కోసం అని కీ కూడా వేసాను. కానీ మాకే మేము ఏం చేసాం తెలుసా, అవసరమైనప్పుడల్లా ఈ డొక్కు తీసి తీయడానికి ఇది ఇంకా పనిచేయడం మానేసింది అనమాట. చూడండి ఇరిగిపోయింది మొత్తానికి. అంటే అవసరమైనప్పుడు తీసేయడం, మళ్ళీ ఉన్నప్పుడు వేసేయడం అలాగనమాట. సో ఇప్పుడు ఇవి కింద నుండే తీద్దాం. ఇది చాలా రోజుల నుండి దాస్తున్న డబ్బులు. నా మిషన్, నేను మిషన్ కుట్టినప్పుడు వచ్చిన డబ్బులు.
అలాగే
లాస్ట్కి ఎవరైనా ఇస్తుంటారు, ఎవరైనా అంటే అదే ఎవరైనా వచ్చినప్పుడు ఆ అది దాచుకున్న డబ్బులు, వాళ్ళ నాన్న అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులు అలా దాచుకుందనమాట.
అలాగే ఇంకో డబ్బు వచ్చింది.
లాస్ట్కి ఏమైనా కావాలంటే మేము తెస్తాము కాబట్టి డబ్బులు ఇచ్చినప్పుడు అది దాచుకుంటది అనమాట. అంతేనా? ఓకే ఫ్రెండ్స్ చూడండి
ఇంకా లేవు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే డబ్బులు ఎంత ఉన్నాయో కౌంట్ చేద్దాం. లాస్ట్ సంపాదన
చూడండి ఫ్రెండ్స్,
లాస్ట్ అని ముద్దు పెట్టాలి.
ఓకే, నువ్వు నీ ఫస్ట్ ఇవి నువ్వు చూడు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కౌంట్ చేద్దాం ఎంత ఉందో.
నాది
ఫస్ట్ ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు,
నాలుగు. ఇది ఇది నీకు వద్దు.
వంద, నాలుగు, ఆరు, ఎనిమిది, కలుపుకమ్మా. పది పది లెక్కెట్టాలి. పది ఇవి ఉన్నాయా? ఇలాంటి పది, ఐదు పది,
అలాంటి ఇదిగో.
అవే పది లెక్కెట్టు. కనుక దొరికేది ఉంటాయి కదా బోల్డ్ ఇలాంటి పది పది. ఇంకా దాచుకుంటే ఇంకా బోల్డ్ డబ్బులు కదా.
నాకు ఇలా ఇదే ఇ- ఇయ్యే దొరికాయి.
సరే, అవన్నీ నాకు ఎందుకు ఇవ్వండి.
ఈ డబ్బులు నాకు ఖచ్చితంగా ఈ డబ్బులు నాకు ఖచ్చితంగా నేను ఇచ్చుకుంటా. ఇలా.
ఫ్రెండ్స్ మీరు కూడా పిల్లలకి పొదుపు అనేది నేర్పించండి. మనకి ఎలాగా మనం ఎలాగా దాయాలంటే దాయలేం. దాచి చిన్నప్పటి నుండి ఇంతకు ముందు ఒక డిబ్బి దాచిందనమాట. ఆ డిబ్బి పగలగొట్టి దానికి పట్టీలు కొన్నాము. ఇప్పుడు ఆ పట్టీలు కూడా తెగిపోయాయి, అవి కూడా మార్పించాలి. చూద్దాం ఎంత వస్తుందో. నువ్వు చెప్పమ్మా. మీ పిల్లలకి కూడా మీ పిల్లలు కూడా ఇలా దాచుకుంటున్నారా? అడుగు.
మీ పిల్లలు కూడా ఇలా దాచుకున్నారా?
దాచుకోకపోతే దాచుకోమని చెప్పండి.
దాచుకోకపోతే దాచుకోమని చెప్పండి.
నాలాగా బోల్డ్ డబ్బులు అవుతాయి అప్పుడు.
నాలాగా బోల్డు డబ్బులు అవుతాయి అప్పుడు.
అది అలా ఆడకూడదు, తప్పు. డబ్బులతో ఆడితే మనకు డబ్బులు దొరకవు తెలుసా.
ఈ రెండు ఒకటేనా?
అందుకే చదువుకోవాలి, చదువుకుంటే లెక్కలు తెలుస్తాయి.
ఏంటి ఇలా వచ్చింది?
నాలుగు,
ఫ్రెండ్స్ ఎంత ఉందో మా ఆయన లెక్క పెడుతున్నారు అనమాట.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై రెండు ఎంత?
ముప్పై రెండు అరవై.
ఆరు వందలు. చెప్పాలనా?
ఫ్రెండ్స్ మొత్తం అయితే మా ఆయన కౌంట్ చేస్తారు. ఇప్పుడు ఏవెంత ఉన్నాయో చూద్దాం. నేనైతే వన్ రూపీ కాయిన్స్ ఎక్కువ వేయలేదు, ఫైవ్ రూపీస్ టూ రూపీస్ ఎక్కువ వేసాను అనమాట. ఫస్ట్ ఇవి ఇవి చూద్దాం కాయిన్స్. ఇవి ఒక లైన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఇది ఒకటి ఫిఫ్టీ. అలా ఎన్ని లైన్లు ఉన్నాయి లెక్కెట్టే? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు
పద్నాలుగు పదిహేను పదహారు పదహారు
పదహారు. ఇవాళ ఈ కాయిన్స్ అచ్చంగా ఈ five rupees coins, two rupees coins పదహారు వందలు అనమాట.
పదహారు వందలు
ఇవి ఇది హండ్రెడ్స్ ఫిఫ్టీస్
మూడు వేల ఒక వంద. ఇవి
లెక్కెట్టేసావా? నేను లెక్కెడతా, పట్టుకో పట్టుకో. మన లెక్కెట్టిని చూపించలేదు కదా మాయా, నువ్వు అందంగా ఉన్నావని చూసుకుంటావు కదా. చూద్దాం, మా ఆయన లెక్కెట్టాడంట, నాకు డౌట్ వస్తుంది అందుకు దూరం పెట్టు. ఇది మూడు వేల వంద. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఆరు మూడు వేల వంద. ఇది పక్కన పెడదాం. ఇదెంతన్నా?
ఆరు వందలు
ఇవి ఆరు వందలు, అది మూడు వేల,
ఒక వంద.
ఇది ఆరు వందలు అంట. ఇవి ఒకటి ఒక ఫిఫ్టీ, మిగతావన్నీ ట్వంటీలు టెన్ అనమాట. ఇవి ఆరు వందల. ఓకే, ఇవి లెక్కెట్టారు కాబట్టి ఇవి ఆరు వందలు. ఇవి మూడు వేల ఒక వంద. ఎంత? ఆరు మూడు వేల ఏడు వందలు ఇవి మొత్తం. ఓకేనా?
ఫ్రెండ్స్ నిద్ర వచ్చేస్తుంది.
నైట్ అయిందనమాట. టైము తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోతుంది టైము. ఇప్పుడు ప్రారంభించాము.
ఓకే ఫ్రెండ్స్,
మొత్తం అమౌంట్ అయితే మూడు వేల సారీ ఐదు వేల మూడు వందలు ఉందనమాట. లాస్ట్ దాచుకున్న డబ్బులు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ డబ్బులతోనే మా లాస్ట్కి చెవులు చేయిస్తున్నాను చూడండి.
మా ఆయన కాదు, మా ఆయన అసలు ఎక్కువ డబ్బులు ఇవ్వలేదు, మొత్తం నేను దాచిందే. నేను మిషన్ కుట్టిన డబ్బులు ప్లస్ మామూలు ఉంటాయి కదా అలాంటివన్నీ అలా దాచాను అనమాట. అలా కాబట్టి ఇదైనా దాచాం. మామూలుగా దాయాలంటే అసలు ఒక్క రూపాయి కూడా లేదు మా దగ్గర దాచిన డబ్బు. ఇది కాబట్టి ఉంది. సో ఇవి ఐదు వేల మూడు వందలు వాటికి వస్తాయని అనుకుంటున్నాను. చిన్న చిన్న దుద్దులు లాంటివి అయినా అవైతే లాస్ట్ కోసం చేపిద్దాం. నేను ఆ వీడియో కూడా పెడతాను మీకు. అదే షాప్కి వెళ్ళి ఏమి ఇయర్ రింగ్స్ తీసేమన్నవి కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఆ వీడియో కావాలి అని అన్న వాళ్ళు. ఓకే, వీడియో అయితే ఇంతే. ఈ డబ్బులు ఇప్పుడు వీలైతే రేపు ఏం రోజు ఆదివారం ఉండవు కదా షాపులు. రేపు ఆదివారం కదా, గోల్డ్ షాపులు ఉండవు అనమాట. సో సోమవారం వెళ్దాం, వెళ్ళి ఈ కాయిన్స్ అన్నీ అక్కడే మార్చేసి ఏమైనా తీసుకుందాం. ఆ వీడియో కూడా పెడతాను, అది కూడా చూడండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. వీడియో గురించి ఏమనుకుంటారో కామెంట్ చేయడం మర్చిపోద్దు. లాస్ట్ బుడ్డి ఏయ్ బాయ్ చెప్పు, లైక్ చేయమని.